ఏంటి ఏం చేస్తున్నావు వంట కొంచెం ఓ టమాటా పప్పా వెరీ గుడ్ అమ్మాయి పేరేంటి ఏ అమ్మాయి నువ్వు సైట్ వేసిన అమ్మాయిలో ఎంతమంది ఉన్నారేంటి పేరు చెండాలంగా ఉంది అమ్మాయి అద్భుతంగా ఉంటుంది అబ్బా ఆ టమాటా పప్పుతో పాటు బంగారుంప ఎప్పుడు కూడా ఉంటే కుమ్మే ఇచ్చంతే తర్వాత తర్వాత ఏముంది పెరుగన్నావు నేను అడిగేది అమ్మాయి గురించి మీనాక్ష అలా చాలా రోజులు చూశాక ఒక రోజు తెగించి అరే ఇండియా జింబాబే మ్యాచ్ వస్తుంది చూడలేదా తెగించి ఏం చేశావు ఐ లవ్ యు మీనాక్షి అని చెప్పేశాను ఆ అమ్మాయి ఏమంది కొన్నాళ్ళు బాగానే నడిచింది ఒకసారి నాకు మార్కులు తక్కువ వచ్చాయని కొట్టింది అప్పటి నుంచి మాట్లాడడం మానేశాను కొట్టిందా